హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే నేను పొద్దున్నే లేచా అనమాట. ఇంకా వాళ్ళు ముగ్గురు అయితే లెగలేదు. ఇప్పుడు పిల్లలు స్కూల్కి అది వెళ్తారండి. ఇంకా నాకు ఒక ఇద్దరు ముగ్గురు అక్క వీళ్ళు లోడీ వాళ్ళు స్కూల్కి వెళ్ళేది, మీ పొద్దున్నే లేచి మీ డైలీ రొటీన్ ఏంటి ఒక వీడియో చేయక్క అని చెప్పేసి అని అన్నారు. ఇంకా అందుకనే పొద్దున్నే వీడియో తీస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే నేను పిల్లలకి క్యారేజీ కట్టడానికి వంట అయితే చేస్తాను. ఏం వండుతానంటే బంగాళదుంపలు ఉన్నాయండి, తోటకూరను బంగాళదుంపలు, తోటకూర ఫ్రై, బంగాళదుంపల ఫ్రై అయితే చేస్తాను. అంటే విడివిడిగా అండి, కలిసి అయితే కాదు, విడివిడిగా నేనైతే వంట చేస్తానన్నమాట. ఇప్పుడైతే నేను అవన్నీ తీసుకొని కట్ చేసుకొని పెట్టుకుంటా. నిన్నంతా కూడా కొద్దిగా ఫుల్ బిజీగా ఉందండి. ఎందుకంటే పిల్లలకి స్కూల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఫీజులు కట్టి బుక్స్ తీసుకొని ఇంకా వన్ టౌన్ వెళ్ళి వాళ్ళకి షూస్, వాళ్ళకి కావాల్సినవి అన్నీ. ఇంకా స్కూల్స్ ఓపెన్ అయినాయి అంటే ఇంకా అదంతా ఇంకా హడావిడే కదా. ఇంకా మళ్ళీ అన్నీ సెట్ చేసి వాళ్ళని స్కూల్కి పంపించేసరికి 2-3 రోజులు టైం పట్టేసిద్ది అనమాట. అంటే వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా స్కూల్ డ్రెస్సులు కూడా నిన్ననే ఇంకా మిషన్ దగ్గర నుంచి కూడా తెచ్చుకున్నారండి. ఇంకా ఈరోజు అయితే ఫుల్ యూనిఫామ్ వేసుకొని ఇంకా వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. నేను మీకు అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనమైతే వంటగదిలోకి వెళ్ళి వంట అయితే చేద్దాం పదండి. ఓకే అండి, ఆ రూమ్లో అయితే వాళ్ళు పడుకున్నారు. ఇంకా కిచెన్లోకి అయితే వెళ్దాం, మనం వంట అయితే మొదలు పెట్టేద్దాము. ఇప్పుడైతే ఇది కొంచెం క్లీన్ చేసుకొని ఇంకా వంట అయితే మొదలు పెడదాము. నేను చెప్పాను కదండి బంగాళదుంపలు తోటకూర అని చెప్పి, ఇంకా అవి అయితే తీసుకొస్తాను. ఇప్పుడైతే నేను రైస్ అయితే కడిగి పెట్టేసానండి. ఇదిగోండి కుక్కర్లో అయితే పెట్టేశాను. అదైతే ఉడుకుతూ ఉండిద్ది. ఇంకా మనం వేసేస్తే అదే ఉడికిద్ది. ఇప్పుడైతే కూరగాయలు అవి కట్ చేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే బంగాళదుంపలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నా. అలాగే తోటకూర చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫ్రెష్గా ఉందో తోటకూర. ఇప్పుడు ఈ రెండు అయితే కట్ చేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు నేనైతే ఈ బంగాళదుంపలు ఇవన్నీ కట్ చేసి నేను వంట అయితే స్టార్ట్ చేసేస్తాను.
రెండు ఫ్రైసే చేస్తున్నానండి. ఎందుకంటే నేను చారు ఉంది ఆల్రెడీ, రాత్రే చారు పెట్టాను. మళ్ళీ రాత్రి చేసింది పెడుతున్నారని మళ్ళీ అనుకుంటారేమో, చారే కదండి, కొంచెం పుల్లగా పెట్టాను, బాగానే ఉండిద్ది. అంటే రాత్రి చారు అవసరమైందని చెప్పి రాత్రే చారు పెట్టేశాను. ఇంక అందుకని ఇప్పుడు కర్రీస్ చేసేసుకుంటే నాకు ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ రైస్ పెట్టేసుకున్నా కాబట్టి కర్రీస్ చేసుకుంటే నాకు ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నేను ఇవి కట్ చేసి రెండు కూరలు రెండు కర్రీస్ నేను పొయ్యి మీద వేసుకున్న తర్వాత వాళ్ళని లేపాను అనుకోండి, ఇంకా వాళ్ళైతే లెగుస్తారు. లేచి వాళ్ళు రెడీ అయ్యేలోపు వంట కూడా రెడీ అయిపోతుంది. రెడీ అయిన తర్వాత ఇంకా వాళ్ళకి అన్నం అది పెట్టేస్తాను. అంటే నేను అంటే పొద్దు పొద్దున్నే అన్నం పెడతారా అంటే నేను రైసే పెడతానండి. ఎందుకంటే కనుక వాళ్ళు రైస్ తినడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఇంకా అది అలవాటు అయిపోయింది అనమాట వాళ్ళకు కూడా. టిఫిన్ తినడానికి అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ బయటికి వెళ్ళినప్పుడైనా ఎప్పుడైనా మేము బయటికి వెళ్ళినప్పుడైనా వాళ్ళు టిఫిన్ తినాలంటే అసలు ఎంత గండంలాగా ఫీల్ అవుతారంటే అస్సలు నచ్చదు వాళ్ళకి. ఇంకా అందుకనే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి ఇంకా వాళ్ళకి ఏదైతే ఇష్టమో నేను ఇంకా అదే చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే అండి, ఇవైతే గబగబా కట్ చేసేసుకుందాము. బంగాళదుంపలు అయితే కట్ చేసేసుకున్నానండి. ఇంకా వాటర్లో అయితే వేసేసుకుంటున్నాను. నేను ఫస్ట్ బంగాళదుంప కూర మనం వేసేసుకుందాము పొయ్యి మీద. ఈ లోపు ఇది మగ్గుతూ ఉంటుంది కదా, ఆ లోపు అయితే మనం తోటకూర కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే అండి, బంగాళదుంపలు అయితే కట్ చేసేసాను. ఇవైతే మనం ఫస్ట్ ఇది కర్రీ చేసేసుకుందాము. ఇది మగ్గుతూ ఉండేలోపు అయితే తోటకూర కట్ చేద్దాం. ఇదిగోనండి, బంగాళదుంప కూర కోసం అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. దానికోసం అయితే ఇదిగోండి తాలింపు అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాము కూర. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు ఈ తాలింపు దినుసులు ఏవైతే తీసుకున్నామో అవన్నీ వేసేసుకున్నాము. ఇందులో ఒకేసారి వేసుకున్నా వేగిపోతాయి, పర్లేదు. నేనైతే బంగాళదుంప ఫ్రై ఇట్లనే చాలా సింపుల్గా చేస్తానండి. మా వాళ్ళు కూడా ఇట్లానే ఇష్టపడతారనమాట. ఓకే అండి, తాలింపు అయితే వేగింది కదా, ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకుందాం. ఇదిగోండి, ఈ ఆనియన్స్ కూడా వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం ఇందులో బంగాళదుంపలు వేసేసుకుందాము. ఈ వాటర్లో పెట్టుకున్నా కదా, బంగాళదుంపలు అయితే వాటర్లో పెట్టుకునే ఉంచాలి, లేదంటే కనుక ఇది కండ్రెక్కిపోయి బ్లాక్గా అయిపోతుందండి. ఓకే అండి, ఒక్కసారి అయితే కలిపేసుకుందాము. నేను సాల్ట్ ఇప్పుడే వెయ్యను. మనం ఇప్పుడే సాల్ట్ వేసేసామనుకోండి, ఈ బంగాళదుంప అనేది బాగా మెత్తగా అయిపోతుంది పేస్ట్ లాగా. అందుకని ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అయితే వేసుకుందాం. బంగాళదుంప ఫ్రై అయితే అవుతుంది కదా, ఇప్పుడు మనం ఈ తోటకూర కూడా కట్ చేసేసుకుంటాను నేను. డైలీ నేను చెప్తున్నాను కదండి ఈ మధ్య అయితే వీడియోస్లో, డైలీ మా కర్రీస్తో పాటు ఏదైనా ఒక ఆకుకూర కూడా కంపల్సరీ అయితే చేసుకుంటాము. ఎందుకంటే ఎట్లాగో నేను నా డైట్లో ఎట్లాగో నేను వెజ్ కర్రీస్ తింటా కాబట్టి ఇంకా వీళ్ళకి కూడా ఆకుకూరలు అనేది నేను అలవాటు చేస్తున్నాను అనమాట. ఇంకా నేను క్యారేజీలో పెడితే ఆకుకూర తినరండి వీళ్ళు. నేను అందుకనే పొద్దున్నే ఆకుకూర వీళ్ళకి పెట్టేస్తాను, లేదా సాయంత్రం అయినా వచ్చినప్పుడైనా వీళ్ళకి పెడతాను అనమాట. క్యారేజీలో పెట్టామనుకోండి, చిన్ని బాబు తల్లోడైతే ఇంకా నేను తిడతానైనా తింటాడు, కానీ చిన్ని బాబు అయితే తినడండి, డస్ట్బిన్లో వేసేస్తాడు. అందుకని వాడితోనే నాకు భయం. అందుకని చెప్పి ఇంకా ఇంటి దగ్గరే పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. తోటకూర మాత్రం సూపర్ ఫ్రెష్గా ఉంది. ఈవినింగ్ టైంలో మంచి ఫ్రెష్గా దొరుకుతాయి అండి ఆకుకూరలు అన్నీ కూడాను. ఇంకా అందుకని చెప్పి సాయంత్రం పూటే లోడి వచ్చేటప్పుడు తీసుకుని అయితే వచ్చేస్తాడు ఇంకా ఆకుకూరలు ఇవన్నీ కూడా. ఆకుకూరలే కానీ మనకి ఏమైనా కావాలంటే కూరగాయలు కానీ ఇవన్నీ కూడా లోడి అయితే తీసుకొని అయితే వచ్చేస్తాడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తోటకూర అది కట్ చేసేసుకుందాము. ఇవి కాడలు లావుగా ఉన్నప్పటికీ కూడా లేత తోటకూరేనండి, ఊరికనే మగ్గిపోతుంది మనం వేయంగానే. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే బంగాళదుంప 50% అయితే ఫ్రై అయిపోయిందండి. మనం ఇప్పుడైతే దీనిలో సాల్ట్ వేసేసుకుందాము. సాల్ట్ వేసుకున్నాక కలుపుకుంటా. నేనైతే ఇట్లానే వేసుకుంటా అండి. అంటే ఫస్టే వేస్తే మనకి సాల్ట్ ఉంటే ఏంటంటే బాగా మెత్తగా అయిపోతుంది, అందుకని ఇది కొద్దిగా వేగిన తర్వాత వేసుకుంటాను. ఓకే అండి, ఇదైతే వేగిపోయింది. ఇప్పుడైతే ఇదిగోండి రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే తోటకూర కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను, దానికోసం రెడీ చేసుకున్నానండి. ఇదిగోండి ఇప్పుడైతే అలాగే కళాయి కూడా పెట్టేసుకున్నాను తోటకూర కోసం. తాలింపు వేసేసుకుందాం. తాలింపు అయితే ఫ్రై అయిపోయిందండి. తోటకూర కూడా వేసేసుకుందాం ఇందులో. తోటకూర కూడా వేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకుందాం అండి. దీనికైతే ఫస్టే వేసేసుకోవాలి, ఇది చక్కగా మగ్గిపోవాలన్నమాట. ఓకే అండి, ఇందులో ఉప్పు అయితే వేసేసుకున్నాను కదా, ఇదైతే ఫ్రై అవుతూ ఉంది.
ఈ బంగాళదుంప కూర అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇప్పుడు పసుపును కారం వేసేసుకుందాము. పసుపు అలాగే కారం. ఫైనల్గా అయితే కొంచెం గరం మసాలా అయితే వేసేసుకుందాం. ఓకే అండి, ఇదైతే అయిపోయింది. ఒక నిమిషం ఉండి ఇదైతే ఆఫ్ చేసేస్తాను బంగాళదుంప కర్రీ. ఇంకా ఇదైతే ఫ్రై అవుతుంది. తోటకూర కూడా అయిపోయిందండి. ఇందులో పసుపు కారం కూడా వేసేసాను. తోటకూర ఫ్రై అయిపోయింది. ఓకే, బాగా డ్రైగా చేయకూడదు, ఇట్లా ఉంటేనే మనకి కూడా హెల్త్కి మంచిది. బాగా డ్రై అయిపోతే ఇంకా అందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. ఓకే అండి, ఇదిగోండి నేనైతే వీళ్ళకి లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. బాటిల్స్, లంచ్ బాక్స్, ఇంకా బంగాళదుంప కూర అయితే పెట్టాను వీళ్ళకి. నేను చారు పెడతాను నంచుకోవడానికి. ఇప్పుడు తోటకూర ఫ్రై అయితే ఇప్పుడు పొద్దున్నే వాళ్ళకి అన్నం తినిపించేసేసి వాళ్ళకి పంపిస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట అయిపోయింది, క్యారేజీలు పెట్టేశాను. ఇంకా వాళ్ళని లేపేస్తాను. ఇంకా ఈ లోపు అయితే కనుక బట్టలు ఉన్నాయండి, అదిగోండి చూసారు కదా బట్టలు ఉన్నాయి. బట్టలు అయితే ఈలోపు నేను వాషింగ్ మిషన్లో కూడా వేసేస్తాను. ఇంకా వీళ్ళకి ఇంకా పావు గంట టైం ఉంది పిల్లలకి, లేపుతాను. ఈ లోపు అయితే నేను బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసుకుంటాను. ఓకే అండి, నేను బట్టలు కూడా అయితే వేసేసాను వాషింగ్ మిషన్లో. ఈ లోపు బట్టలు కూడా అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, నా వంట అయిపోయిన తర్వాత అయితే నేను వచ్చి వీళ్ళని అయితే లేపాను. ఇంకా వీళ్ళైతే లేచి రెడీ అవుతున్నారు. ఇంకా ఈయనైతే ఇంకా లేవలేదు. ఈ లోపు అయితే వీళ్ళకి నేను అన్నం పెట్టి తీసుకొస్తాను. ఇప్పుడైతే అన్నం పెట్టేశానండి వీళ్ళకి. తోటకూర అయితే వేసి తినిపించేస్తాను.
త్వర త్వరగా తినేసి షూ వేసుకుని బయలుదేరిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళకైతే అన్నం పెట్టేశాను. వీళ్ళు తినేసిన తర్వాత ఇంకా బయలుదేరుతున్నారు కదా. ఇంకా వెళ్ళే ముందు ఇద్దరు కూడా ఇట్లా ప్రేయర్ చేసుకుని అయితే ఇంకా బయలుదేరుతారండి. నేనైతే క్యారేజీలు కూడా ఇదిగోండి సదిరేసాను. లోడి క్యారేజీ అక్కడ పెట్టా. చిన్నమ్మ నాని వెళ్తున్నాండి, బ్యాగ్ తీసుకో, క్యారేజ్ బ్యాగ్. ఏం చెప్పు, క్యారేజీ తీసుకో, ఎక్కడ ఉంది? ఓకే అండి, టైం వచ్చి ఇప్పుడు 8:40 అయింది. 8:45కి వీళ్ళ స్కూలు. ఇక్కడి నుంచి పక్కనేనండి స్కూలు, ఒక 3 సందులు అవతలన్నమాట. ఇంకా ఈరోజు నేను వెళ్ళట్లేదు, ఇంకా లోడీనే వేసుకొని వెళ్ళిపోమంటున్నా స్కూటీ. అంటే మామూలుగా ఇదిగోండి ఏరియా చూడండి, ఇక్కడే సెంటర్లోకి వెళ్ళవసరం లేదు. బాయ్ నాన్న, వెళ్ళవసరం లేదు. ఇంకా అందుకని వాళ్ళని వేసుకెళ్ళిపోమన్నాను స్కూటీ. అయినా లోడీ బాగా తోలుతాడండి. ఇంకా ఇద్దరు అయితే వెళ్ళిపోతారు స్కూల్కి. ఇప్పుడైతే టీ అయితే పెట్టానండి. ఇంకా మా ఆయనకి టీ కూడా ఇచ్చేస్తాను. ఇదిగోండి టీ కూడా పోసేసాను. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము కూడా ఫ్రెష్ అయ్యి ఇంకా మేము కూడా తినేసి ఇంకా మాకు వర్క్ ఉందండి. వర్క్ అదే ప్యాకింగ్ వర్క్ అది ఉంది. ఇంకా మేమైతే అది స్టార్ట్ చేసేసుకుంటాం. డైలీ పొద్దున్న ఇంకా ఇట్లా ఉండిద్ది అనమాట పిల్లలతో హడావిడి. చూసారు కండి. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.